అసెంబ్లీ సాక్షిగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు చెప్పినటువంటి వ్యాఖ్య అంటే, నిరుద్యోగులకు గతంలోనే ఉద్యోగాలు ఇచ్చాము, ఇప్పుడు ఉద్యోగాలు అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలే కావాలంటే సాధారణం కాదు కాబట్టి ప్రైవేటు ఉద్యోగీకరణ చేపట్టే విధంగా చర్యలు చేపడతామని చెప్పినటువంటి వ్యాఖ్యలకు BRSV wing state general secretary అయినటువంటి వెంకటేష్ గౌడ్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న, ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా శ్రీధర్ బాబు చేసినటువంటి వ్యాఖ్యలకు మీరేమంటారు?
ఈరోజు శ్రీధర్ బాబు మంత్రికి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నట్టు ఈరోజు ఒక IT మంత్రిగా ఉండి సమాజానికి ఇలా ఏం చెప్పదలుచుకుంటే ఆయన ఇదే దొంగ రేవంత్ రెడ్డి ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజులకే నేను 2 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తాను. ఈ దొంగ రేవంత్ రెడ్డికి ఇలా శ్రీధర్ బాబు తొత్తుగా మారి ఇలా ఆల్రెడీ వేయాల్సిన ఉద్యోగాలు వేసిన అంటే ఎవరు మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డగా అన్నట్టు గతంలో టీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ ఇచ్చిన ఉద్యోగాలకి అలా ఆర్డర్ కాపీలు ఇచ్చి అలా మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నాం. ఇవాళ శ్రీధర్ బాబు ఇవాళ IT మంత్రిగా అయ్యి రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు, ఎన్ని కొత్త కంపెనీలు తీసుకొచ్చిండు, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిండో శ్రీధర్ బాబు తెలంగాణ సమాజానికి, తెలంగాణ నిరుద్యోగికి అలా సమాధానం చెప్పాలి. ఇవాళ ఎట్లా అంటాడు శ్రీధర్ బాబు? శ్రీధర్ బాబుకు సిగ్గు శరం ఉంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా వచ్చి మాట్లాడమని చెప్తున్నాం. ఇలా నువ్వు ఏ ఉద్యోగాలు లేకుంటే ఇలా నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతుంటే ఇలా నువ్వు వచ్చి ఉద్యోగాలు సరిపోయినాయి, ప్రైవేట్ ఉద్యోగాలు నింపుతా అని చెప్పి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది.
అంటే అధికారంలోకి వచ్చిన నెల రోజులకి 60,000 ఉద్యోగాలు ఇచ్చి ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చారు కదా, ఇది వాళ్ళ విజయంగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
నేను ఇప్పుడు అదే అంటున్నా కదా, మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డగా అన్నట్టు కేసీఆర్ గారు గతంలో ఇచ్చిన నోటిఫికేషను అది తీసుకున్న ఆర్డర్ కాపీలు తీసుకున్న నిరుద్యోగులను పోయి ఇలా ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులను అడిగినా కూడా ఎవరేసిరు ఈ నోటిఫికేషన్ అంటే వాళ్ళే చెప్పేవి ఉంది. ఇలా నువ్వు 5,000 10,000 ఒక నోటిఫికేషన్ వేసి ఇలా నువ్వు 2 లక్షల ఉద్యోగాలు నిండిపోయినా ఇంక వేయలేము IT అంటే, గతంలో కేటీఆర్ గారు IT మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి దేశంలోనే అత్యధికంగా సాఫ్ట్వేర్ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చి అలా రాష్ట్రంలో దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ ఉంచిండు. ఇదే శ్రీధర్ బాబు IT మంత్రి అయ్యిండు, మరి ఏ కంపెనీ తీసుకొచ్చిండు తెలంగాణకి? ఆయనకు IT మంత్రి అర్హత ఉందా? ఫస్ట్ ఆయనకు ఇంటర్మీడియట్ చదువుకున్న ఆయన ఇలా IT మంత్రిని చేస్తే ఆయనకి ఏం తెలుస్తుంది? ఎన్ని ఉద్యోగాలు వేయాలి, ఏం చేయాలనేది రాష్ట్రానికి ఆయనకి ఏ అవగాహన లేదు. సరైన మంత్రే కాదు, ఆ శాఖకు సంబంధించిన సరైన మంత్రే కాదు. మరి ఆయనే చూపించమంటున్నాం ఇవాళ రాష్ట్రంలో ఎన్ని ప్రైవేట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో, మరి ఎన్ని లక్షలు ఇస్తావో అదే శ్రీధర్ బాబు అదే అసెంబ్లీలో ప్రకటించాలని చెప్పి నిరుద్యోగుల పక్షాన్ని మేము అడుగుతున్నాం.
అంటే congress చేస్తున్నటువంటి అభివృద్ధి పనులన్నీ కావాలని brs పార్టీ శ్రేణులు, brs పార్టీ ప్రేరేపణగా కొంతమంది నిరుద్యోగుల్ని కూడబలుకొని బురద జల్లే ప్రయత్నం చేస్తుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి brs పార్టీ నిరుద్యోగులకి అలా ప్రోత్సహిస్తున్నారా?
ఇదే శ్రీధర్ బాబు ఇలా లగచర్ల గురించి కూడా మాట్లాడినట్టు, లగచర్ల ప్రాజెక్టు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డంకిగా మారి ఆపుతుందని చెప్తుండు. ఇదే నువ్వు లగచర్ల ప్రాజెక్టు ఆ ప్రాంతాన్ని తీసుకొస్తే కొన్ని వేల మంది రైతులు ఇలా రోడ్డు పాలయ్యే పరిస్థితి ఏర్పడ్డది. దానికి అక్కడ స్వతహాగా అక్కడ ఉన్న రైతులు ప్రజలే వ్యతిరేకించి ఇలా లగచర్ల ప్రాజెక్టును వ్యతిరేకిస్తే ఇలా రేవంత్ రెడ్డి దొంగ రేవంత్ రెడ్డికైనా ఈ శ్రీధర్ బాబుకైనా ఒకటే, ఏది తీసుకొచ్చినా అన్ని దొంగ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆ రాష్ట్రానికి ఏది చేసినా టీఆర్ఎస్ పార్టీ అడ్డంగా ఉంటుంది, టీఆర్ఎస్ పార్టీ ఆపుతుందని చెప్పి అలా టీఆర్ఎస్ పార్టీని బూచిగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని బూచిగా చూపించి అలా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం తప్ప టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుందంటే brs పార్టీ ఎక్కడికక్కడ brs పార్టీ అండగా ఉంటుంది. brs పార్టీ విద్యార్థులైనా పార్టీ అయినా ప్రభుత్వ నిరుద్యోగులకు అదేవిధంగా రైతులకు న్యాయం జరుగుతుందంటే ముందుగా మేము దానికి హర్షధ్వానాలతో స్వాగతిస్తాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందుగా వచ్చి ఏదో పెద్ద నోటిఫికేషన్ ఇస్తాడు, విద్యార్థులకు మేలు చేస్తాడంటే మేము టీఆర్ఎస్ పార్టీగా స్వాగతించాం. రండి ముఖ్యమంత్రి గారు వచ్చి నిరుద్యోగులకు ఏదైనా సంక్షేమ పథకాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము brs పార్టీగా welcome చెప్పినాం. కానీ దొంగ రేవంత్ రెడ్డి వచ్చి అలా ఏమి ఇవ్వకుండానే పోయి ఇలా తెలంగాణ ప్రజలను, నిరుద్యోగులను ఓన్లీ brs పార్టీని బూచిగా చూపించడం తప్ప వేరే మార్గం ఏం లేదు వాళ్ళకని నేను తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఇప్పుడు శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో పార్టీలు, ప్రతిపక్ష పార్టీ, అధికార పక్ష పార్టీలు ఉంటాయి. కానీ ఈరోజు నేడు చూసుకున్నట్టయితే brs పార్టీకి సంబంధించిన నాయకులందరూ బైకాట్ చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మనం?
ఇవాళ brs పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా అదే congress పార్టీని, అదేవిధంగా congress పార్టీ ముఖ్యమంత్రిని మేము ప్రతి క్వశ్చన్ అడుగుతాం, రాష్ట్రానికి ఏం చేస్తున్నావు, ఏం చేయట్లేవు అని చెప్పి ప్రధాన ప్రతిపక్ష అడిగే అర్హత మాకుంటుంది. ఇవాళ స్పీకర్ చైర్లో కూర్చున్నటువంటి ప్రసాద్ కుమార్ గారు రెండు పక్షాలను ఒక రకంగా చూడకుండా ముఖ్యమంత్రిని వ్యతిరేకించి మాట్లాడితే మేము మైక్ ఏమని చెప్పి మాట్లాడడానికి టీఆర్ఎస్ పార్టీగా, brs పార్టీగా మేము దానికి మా పార్టీ ఎమ్మెల్యేలు హాజరు కాకుండా అలా వ్యతిరేకిస్తున్నారు. అంతే తప్ప వాళ్ళు పార్టీ congress పార్టీని ప్రశ్నిస్తే మైకులు కట్టే పరిస్థితి ఉంది కాబట్టి brs పార్టీ అలా వాకౌట్ చేసి అలా సభకు పోకుండా ఉన్నదని మేము తెలియజేస్తున్నాం.
అంటే వాళ్ళు అంటున్నటువంటి ప్రసాద్ కుమార్ స్పీకర్ అంటున్నటువంటి మాట ఏంటంటే, సూచనలు ఇవ్వండి, ప్రశ్నించండి ఏదైనా సబ్జెక్ట్ మీద, అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేయొద్దు అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి. దీన్ని ఎందుకు ఇలా వేరేలా ప్రేరేపిస్తున్నారు, వేరేలా పోర్ట్రేట్ చేస్తున్నారు అనేది కూడా congress వర్గాలు చేస్తున్నటువంటి ఆరోపణ.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ సమాజం ఆ రోజు జరిగిన పరిస్థితిని ప్రతి ఒక్కరూ టీవీల ద్వారా, వేర్వేరు సోషల్ మీడియా మార్గాల ద్వారా స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు ఏం మాట్లాడారు, ఏమన్నది ప్రజలు చూస్తుర్రు. ఇవాళ congress పార్టీ దాన్ని వేరే విధంగా పోర్ట్రేట్ చేసి టీఆర్ఎస్ పార్టీ ఇలా రాకుండా వేరే మార్గం, వేరే రకంగా మాట్లాడుతుందని చెప్పి తెలియజేస్తున్నారు తప్ప వేరే ఏదీ లేదు. brs పార్టీ ఎప్పుడైనా ప్రజల మద్దతు, నిరుద్యోగులకు మద్దతుగానే ఉంటుంది, వాళ్ళ కోసమే పనిచేసుకుంటుంటుందని తెలియజేస్తున్నాం.
రైట్ అండి, thank you.
Thank you.